కృష్ణా జిల్లా వ్యాప్తంగా మోంతా తుఫాను ప్రభావంతో గత 2 రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. దీంతోనే కృష్ణా నదికి ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ప్రధాన కాలువలకు పూర్తిగా నీటి నిలిపివేశారు. కారణం ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉన్నటువంటి పంటలు వేసినటువంటి రైతులకు కొంత పంట నష్టం జరిగింది. ఆ ప్రాంతాల్లో నిండుగా నీరు పొలాల్లో ఉండడంతో పూర్తిగా కెనాల్స్కి నీటిని ఆపివేసినట్లు జలవనరుల శాఖ అధికారులు చెప్పారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీలోకి తాజా సమాచారం ప్రకారము 2 లక్షల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. ఇది సాయంత్రానికి దాదాపు 6 లక్షల క్యూసెక్కులు చేరేటువంటి అవకాశం ఉందని కూడా జలవనరుల శాఖ అధికారులు అంచనా వేశారు. పైన ఉన్నటువంటి పులిచింతలతో పాటు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి తెలంగాణ నుంచి భారీ వర్షపు నీరు వచ్చి చేరుతుంది. ప్రస్తుతం పులిచింతల ప్రాజెక్టు సమాచారం చూసుకుంటే పులిచింతల ప్రాజెక్టు నుండి 4,80,000 క్యూసెక్కులు కృష్ణానది నుంచి ప్రకాశం బ్యారేజీలోకి వస్తున్నట్లు అధికారులు చెప్పారు. అటు సాగర్ నుంచి కూడా దాదాపు 3 లక్షల పైగా క్యూసెక్కుల నీరు వస్తుంది. అటు స్పిల్వే విద్యుత్ ఉత్పత్తి రెండు కలుపుకొని చూసుకుంటే దాదాపు 3,30,000 క్యూసెక్కుల నీరు వస్తుంది. ఇటు ప్రకాశం బ్యారేజీకి వస్తున్నటువంటి నీటి ఉధృతితో జలవనరుల శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. కృష్ణా నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఆయా ప్రాంతాల్లో రెవెన్యూ సిబ్బందితో పాటు గ్రామ స్థాయి సిబ్బందికి సమాచారం ఇచ్చారు. కృష్ణా నదిలోకి ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళకూడదని కూడా ఇప్పటికే నిషేధం విధించారు. అటువైపుకి ఎవరైనా వెళ్ళినప్పటికీ వారిని అప్రమత్తం చేసి సుదూర ప్రాంతాలకు, నదీ సుదూర ప్రాంతాలకు తీసుకురావాలని కూడా రెవెన్యూ సిబ్బందితో పాటు పంచాయతీరాజ్ సిబ్బందికి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఇప్పటికే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి అవనిగడ్డతో పాటు నాగాయలంక, పులిగడ్డ ప్రాంతాలలో ఉన్నటువంటి రైతులు ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఇప్పుడే పంటలు ఎక్కువగా నీట మునిగాయి. మరోవైపు ఇప్పుడు కృష్ణానదికి వస్తున్నటువంటి నీటి ప్రవాహంతో కొంత రైతుల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ ఈ ఏదైతే ప్రవాహము ఎగువ నుండి వస్తుందో ఆ ప్రవాహం ఎక్కువసేపు ఉండేటువంటి పరిస్థితి లేదని, ఒక 2 రోజులు మాత్రమే ఉండి ఆ తర్వాత ముగుస్తుందని కూడా ఒక అంచనాని జలవనరుల శాఖ అధికారులు వేశారు. ఏది ఏమైనప్పటికీ కృష్ణా నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను మాత్రం ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా వైపు చూసుకుంటే ఎన్టీఆర్ జిల్లా వైపు ముఖ్యంగా మనకు వరంగల్ జిల్లాలో పుట్టినటువంటి ఖమ్మం జిల్లా గుండా ఆంధ్రాలోకి ఎంటర్ అవుతున్నటువంటి మున్నేరు వాగుకు భారీ నుంచి అతి భారీ వరద నీరు వచ్చి చేరుతుంది. నిన్నటికి చూసుకుంటే నిన్న రాత్రి 8 గంటలకు చూసుకుంటే 35,000 నుండి 40,000 క్యూసెక్కులు మాత్రమే వచ్చి చేరింది. ఈ రోజు ఉదయానికి దాదాపు 1,00,000 క్యూసెక్లు చేరింది. ఇది మరింత పెరిగి దాదాపు 2 లక్షల క్యూసెక్లకు చేరుకునేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా పెనుగంచిప్రోలు, వత్సవాయి, పెనుగంచిప్రోలు, నందిగామ, కంచికచర్ల, చందర్లపాడు మండలాల గుండా ఇది వస్తూ కృష్ణానదిలోకి ప్రకాశం బ్యారేజీ ముందు వైపున కలుస్తుంది. ఈ క్రమంలోనే జగ్గయ్యపేట నియోజకవర్గంతో పాటు నందిగామ నియోజకవర్గాల్లో హై అలర్ట్ను ఇప్పటికే అధికారులు ప్రకటించారు. నిన్న రాత్రి కూడా స్థానికంగా ఉన్నటువంటి నందిగామ ఎమ్మెల్యే తంగిరాల స్వామితో పాటు ఆర్డీఓ బాలకృష్ణ అక్కడ పరిస్థితులు పర్యవేక్షించారు.
నిన్న జిల్లా కలెక్టర్ లక్ష్మీషాతో పాటు సిపి రాజశేఖర్ బాబు కూడా ఆయా ముప్పు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు. రెవెన్యూ సిబ్బందితో పాటు మిగిలినటువంటి అన్ని శాఖల సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ ఆ ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని కూడా ఇప్పటికే సమాచారం ఇచ్చారు. మరోవైపు కాసేపటి క్రితమే విజయవాడ నుంచి నందిగామ, జగ్గయ్యపేట ప్రాంతాల్లో పర్యటించేందుకు సిపి రాజశేఖర్ బాబుతో పాటు కలెక్టర్ లక్ష్మీషా వెళ్లారు. పోలంపల్లి ప్రాజెక్టు దగ్గర నుంచే ఈ మున్నేరు వాగు ప్రవహిస్తుంది. పోలంపల్లి ప్రాజెక్టు మీదుగా ఈ మున్నేరు వాగు వస్తుంది. పోలంపల్లి ప్రాజెక్టుని సందర్శించేందుకు కలెక్టర్ వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి జలవనరుల శాఖల దగ్గర ఉన్నటువంటి సమాచారం తీసుకొని ముప్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు సమాచారం ఇవ్వాలి. రైతులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి, కొంత పంట మునిగేటువంటి పరిస్థితి కూడా ఉందని కూడా మనకు సమాచారం అందుతుంది. అయినప్పటికీ ఈ మున్నేరు వాగు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను మున్నేరు ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేసి రైతులను అప్రమత్తం చేసి ఆ ప్రాంతాలకు వెళ్లకుండా చేయాలని కూడా ఇప్పటికే అధికారులకు సూచన చేశారు. ఓవరాల్గా చూసుకుంటే ప్రస్తుతం మోంతా తుఫాను ప్రభావం తెలంగాణలో అత్యధికంగా ఉంది.